నేను మార్నింగ్ సాలిడ్ ఫుడ్ తీసుకోవడం ముందు జ్యూస్ తీసుకోవాలనుకుంటా. సాయంత్రం అయితే ఫ్రూట్ జ్యూస్ తీసుకోవచ్చు. ఉదయం మాత్రం నేను వెజిటబుల్ జ్యూస్ తీసుకుంటా. దీనిలో మేజర్గా బీట్రూట్ ఉంది, అలాగే క్యారెట్ ఉంది, టమాటా ఎలాగో ఉంది. ఇవాళ బాటిల్ గార్డ్ వాడుతున్నాను నేను. అందుబాటులో ఉంటే యాష్ గార్డ్, బూడిద గుమ్మడికాయ ఇంకా చాలా బాగుంటుంది. ప్లస్ క్యాబేజీ కూడా వాడతాను నేను. ఇవి 7-8 రకాల వెజిటబుల్స్ తీసుకుంటాం. స్పైసీ కోసము నిమ్మకాయలు, అల్లం, వెల్లుల్లి యాడ్ చేస్తాం. ఇవి బిఫోర్ బ్రేక్ఫాస్ట్ మనం తాగేస్తే కొంచెం ఫీల్ బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ ఎలాగో చేస్తాము, బిఫోర్ that ఒక వెజిటబుల్ జ్యూస్. అందరి ఇళ్ళలో కూడా మిక్సర్లు ఉంటాయి. మిక్చర్కి జ్యూస్కి తేడా ఏమిటంటే, మిక్చర్ పల్ప్ని జ్యూస్ని కలిపేసి కట్ చేస్తుంది, అది ఒక పద్ధతి. జ్యూసర్ ఏం చేస్తుందంటే పల్ప్ని తీసేసి జ్యూస్ మాత్రమే విడిగా చేస్తుంది, తాగడానికి బాగుంటుంది. అయితే పల్పుకు వాల్యూ ఉంది, ఫైబర్ వాల్యూ ఉంది. ఫైబర్ కూడా కావాలి ఆహారం తప్పనిసరిగా. ఈ మధ్యన అసలు ఫైబరే ఆహారం అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు. మన ఆహారంలో అనేక ఇంగ్రీడియంట్స్ కావాలి, దాంట్లో ఫైబర్ కూడా ఒకటి. ఫైబర్ మాత్రమే ఆహారం కాదు. ఈ మధ్యన ఫైబర్ అతివాదులు పుట్టారు, ఫైబరే సర్వస్వంగా మాట్లాడుతున్నారు. ఎస్, ఫైబర్ పూర్తిగా లోపించడం వల్ల కొన్ని జబ్బులు వచ్చే మాట వాస్తవం. కానీ ఫైబర్ మాత్రమే సంపూర్ణ ఆహారం ఏమి కాదు. కార్బోహైడ్రేట్స్ చూసి ఈ మధ్యన చాలామంది భయపడిపోతున్నారు. అదేదో టెర్రరిస్టులు చూస్తున్నారు, ఉగ్రవాదులు చూస్తున్నారు. కార్బోహైడ్రేట్ కూడా కావాలి మనకు. కార్బోహైడ్రేట్ లేదు మనం ఎలా జీవించవచ్చు? అది ఎంత కావాలో మన బాడీని బట్టి మన ఇంటేక్ ఉండాలి. ఆ జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప ఫైబర్ మాత్రమే ఫుడ్ అంటాం ఎంత ఉగ్రవాదము.
కార్బోహైడ్రేట్స్ అంటే బాంబులు అనేది అంతే ఉంటుంది. నేను వేసుకుంది క్యాబేజీ బాగుంది, మా అదర్వైజ్ సేమ్. అల్లం వెల్లుల్లి మనం జనరల్గా విడిగా తినలేము, జ్యూస్లో బాగానే ఉంటుంది. ఒకవేళ ఘాట్ ఎక్కువైతే కొంచెం ఒక చెంచాడు తేనె కలుపుకుంటాం. తేనెతోటి ఇతరత్ర అభ్యంతరాలు లేకపోతే. ఈ వెజిటబుల్స్ కూడా మన టేస్ట్ని బట్టి ఎంచుకోవచ్చు. నేను అందుబాటులో ఉంటే మునగాకు కూడా దీంట్లో వేస్తాను. ఇందాక నేను బాటిల్ గార్డ్ కన్నా కూడా యాష్ గార్డ్ బూడిద గుమ్మడికాయ చాలా ఆరోగ్యకరమైనది. అది ఇవాళ మనకు అందుబాటులో లేదు. నేను బాటిల్ గార్డ్ వేస్తాను. ఈ పల్పు ఏదైనా కూర చేయవచ్చేమో తెలియదు, కానీ నాకు మేమైతే మొక్కలకు వేసేస్తాం. ఇందులో పైన ఒక చెట్టు లాంటిది వస్తుంది నురగ, దాన్ని తీసేయాలి. చెట్టు ఇప్పుడు కూడా మనకు తెలిసి మంచిది కాదు. మనం సాంబార్ చేసేటప్పుడు కూడా తిట్టు వస్తుంది, తీసేస్తే బాగుంటుంది. అలాగే వెజిటబుల్ స్టార్చ్ చేసినప్పుడు కూడా ఇలా తిట్టు వస్తుంది, తిట్టుని తీసేయాలి. తీసేస్తే శుభ్రపడుతుంది.
బాగుంటుంది డెఫినెట్గా. మన అల్లం వెల్లుల్లి రెండు వేసాం, అది ఘాటుగా ఉంటాయి కదా, అయినప్పుడు కూడా మిగతా వెజిటబుల్స్ బాగా డామినేట్ చేయడంతో ఆ ఘాటు కూడా పెద్దగా కనబడటం లేదు. కావాలనుకుంటే ఒక చెంచాడు తేనె వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా పెరుగుతుంది.